ఆపరేషన్ సిందూర్ దెబ్బకు దాయాది దేశం పాకిస్తాన్ భారీగా నష్టపోయింది. ఇప్పటికే ఆ నష్టానికి రిపేర్లు చేసుకుంటుంది. కానీ ఆపరేషన్ సిందూర్ వేళ తమకు ఏమీ కాలేదని పాక్ బుకాయించింది. అయితే ఉపగ్రహ చిత్రాల్లో మాత్రం పరిస్థితిని దాచలేకపోతోంది. భారత్ దాడిలో దెబ్బతిన్న బొలారిలోని పాక్ వాయుసేన స్థావరంలోని హ్యాంగర్కు తాజాగా మరమ్మతులు చేస్తోంది. మే పదవ తేదీన భారత్ దీనిపై దాడి చేసింది. ఇక్కడ పాక్కు చెందిన airborne early warning and control aircraft Saab two thousand విమానం ధ్వంసమైనట్లు భారత్ అంచనా వేసింది. ఈ ఏడాది జనవరి ఇరవై ఎనిమిదిన వాంటూర్ సంస్థకు చెందిన ఉపగ్రహాలు ఇక్కడి చిత్రాలను తీశాయి. ఆ సమయంలో ఎయిర్ బేస్లో దెబ్బతిన్న హ్యాంగర్కు పాక్ దళాలు మరమ్మతులు చేస్తున్నట్లు చిత్రాల్లో తేలింది. అప్పటికే దెబ్బతిన్న ఆకుపచ్చటి పైకప్పును తొలగించినట్లు కనిపించింది. మే పదవ తేదీన పాక్ డ్రోన్ దాడులకు జవాబుగా వాయుసేన బొలారీ బేస్ను టార్గెట్ చేసుకుంది. ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు లోపు దీనిలో హ్యాంగర్ను ధ్వంసం చేసింది. అయితే ఈ దాడికి వాయుసేన ఏ ఆయుధం వాడిందో మాత్రం వెల్లడించలేదు. ఇక ఇప్పటికే ఆపరేషన్ సింధూర్లో భారత్ దాడి చేసి ధ్వంసం చేసిన మిలిటరీ బేస్లలో మరమ్మతులు జరుగుతున్నట్లు కథనాలు వెలువడ్డాయి. ఈ క్రమంలోనే తాజాగా బయటకు వచ్చిన శాటిలైట్ చిత్రాలు పాక్ బండారాన్ని బయటపెట్టాయి. అయితే భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ దెబ్బకు పాకిస్తాన్ విలవిల్లాడింది. మన సైనిక శక్తి ధాటిని తట్టుకోలేని దాయాది దేశం అమెరికాకు పరుగులు పెట్టింది. వాషింగ్టన్లో లాబీయింగ్ చేసేందుకు విస్తృతంగా ప్రయత్నించింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో అమెరికా ప్రభుత్వ అధికారులు, చట్టసభ్యులు, మీడియా సంస్థలతో పాక్ బృందాలు యాభైకి పైగా సమావేశాలు జరిపినట్లు సమాచారం. అరవై మంది అధికారులు మధ్యవర్తులకు ఈమెయిల్స్, ఫోన్ కాల్స్ చేసినట్లు ఇటీవలే అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. భారత్ సైనిక చర్యను ఆపే లక్ష్యంతో వాషింగ్టన్ జోక్యం చేసుకునేందుకు షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం నానా తంటాలు పడింది. ఆ సందర్భంగా పాక్ ప్రతినిధులు కశ్మీర్ అంశం, ప్రాంతీయ భద్రత, అరుదైన ఖనిజాలు, ద్వైపాక్షిక సంబంధాల గురించి ప్రస్తావించినట్లు సదరు కథనంలో పేర్కొన్నాయి. అలాగే లాబీయింగ్ కోసం ఆ దేశం భారీగా ఖర్చు చేసిందని, ఇక ఆపరేషన్ సింధూర్ జరిగిన సమయంలో ఆ మొత్తం అమాంతం పెరిగినట్లు సమాచారం. ట్రంప్ యంత్రాంగానికి మరింత చేరువయ్యేందుకు, వాణిజ్య, దౌత్యపరమైన అంశాల్లో అనుకూల ఫలితాలు పొందేందుకు లాబీయింగ్ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు సదరు కథనాలు పేర్కొన్నాయి.